నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ 5. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతివి, న్యాయాధిపతివి, మృత్యుంజయుడవు, మహాగణుడవు, మహిమా ఘనతకు అర్హుడవు, యోగ్యుడవు, పూజ్యుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన దినముల్ని కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినం వాక్యం ద్వారా బలపరచండి, ప్రార్థనలో తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయము. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకుని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీలలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడివచ్చి బహుగా ఏడ్వగా, ఏలాము కుమారులలో ఒకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను: మేము దేశమందుండు అన్యజనములలోని స్త్రీలను పెండ్లి చేసుకుని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి. అయితే ఈ విషయంలో ఇశ్రాయేలీయులు తమ నడవడి దిద్దుకొందురను నిరీక్షణ కద్దు. కాబట్టి ఈ పని ధర్మశాస్త్రము అనుసారముగా జరుగునట్లు ఏలినవాడవైన నీ యోచనను బట్టి, దైవాజ్ఞకు భయపడు వారి యోచనను బట్టి ఈ భార్యలను వారికి పుట్టిన వారిని వెలివేయించెదమని మన దేవునితో నిబంధన చేసుకొనెదము. లెమ్ము, ఈ పని నీ ఆధీనములో ఉన్నది, మేమును నీతో కూడా ఉందుము. నీవు ధైర్యము తెచ్చుకుని దీన్ని జరిగించమనగా, ఎజ్రా లేచి ప్రధాన యాజకులను, లేవీయులను, ఇశ్రాయేలీయులందరూ ఆ మాట ప్రకారము చేయునట్లుగా వారి చేత ప్రమాణము చేయించెను. వారు ప్రమాణము చేసుకొనగా ఎజ్రా దేవుని మందిరము ఎదుట నుండి లేచి ఎల్యాషీబు కుమారుడైన యోహానాను యొక్క గదిలో ప్రవేశించెను. అతడు అచ్చటికి వచ్చి చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండెను. చెర నుండి విడుదల నొందిన వారందరూ యెరూషలేమునకు కూడి రావలెనని యూదా దేశమంతటియందు యెరూషలేము పట్టణమందును ప్రకటన చేయబడెను. మరియు 3 దినములలోగా ప్రధానులను పెద్దలను చేసిన యోచన చొప్పున ఎవడైనను రాకపోయిన యెడల వాని ఆస్తి దేవునికి ప్రతిష్ఠితమగుననియు వాడు విడుదల నొందిన వారి సమాజములో నుండి వెలివేయబడుననియు నిర్ణయించిరి. యూదా వంశస్థులందరూ బెన్యామీనీయులందరూ ఆ 3 దినములలోగా యెరూషలేమునకు కూడివచ్చిరి. అది 9వ నెల. ఆ నెల 25వ దినమున జనులందరును దేవుని మందిరపు వీధిలో కూర్చుని గొప్ప వర్షాల చేత తడియుచు ఆ సంగతిని తలంచుట వలన వణుకుచుండిరి. అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను, మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెండ్లి చేసుకుని ఇశ్రాయేలీయుల అపరాధములను ఎక్కువ చేసితిరి. కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకొని ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరచుకుని ఉండుడి. అందుకు సామాజికులందరూ ఎలుగెత్తి అతనితో ఇట్లనిరి, నీవు చెప్పినట్లుగానే మేము చేయవలసి ఉన్నది. అయితే జనులు అనేకులై ఉన్నారు. మరియు ఇప్పుడు వర్షము బలముగా వచ్చుచున్నందున మేము బయట నిలవలేము. ఈ పని 1-2 దినములలో జరుగునది కాదు. ఈ విషయంలో అనేకులము అపరాధులము. కాబట్టి సమాజపు పెద్దలనందరినీ ఈ పని మీద ఉంచవలెను. మన పట్టణముల యందు ఎవరెవరు అన్యస్త్రీలను పెండ్లి చేసుకొనిరో వారందరూ నిర్ణయకాలమందు రావలెను. మరియు ప్రతి పట్టణము యొక్క పెద్దలను న్యాయాధిపతులను ఈ సంగతిని బట్టి మా మీదకి వచ్చిన దేవుని కఠినమైన కోపము మా మీదకి రాకుండా తొలగిపోవునట్లుగా వారితో కూడా రావలెను అని చెప్పెను. అప్పుడు అశాహేలు కుమారుడైన యోనాతానును తిక్వా కుమారుడైన యహజ్యాయును మాత్రమే ఆ పనికి నిర్ణయింపబడిరి. మెషుల్లామును లేవీయుడైన షబ్బెతైయును వారికి సహాయులై ఉండిరి. చెర నుండి విడుదల నొందిన వారు అట్లు చేయగా యాజకుడైన ఎజ్రాయును పెద్దలలో కొందరు ప్రధానులను వారి పితరుల ఇంటి పేరులను బట్టి తమ తమ పేరుల ప్రకారము అందరినీ వేరుగా ఉంచి 10వ నెల మొదటి దినమున ఈ సంగతిని విమర్శించుటకు కూర్చుండిరి. మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలను పెండ్లి చేసుకొనిన వారందరి సంగతి వారు సమాప్తము చేసిరి. యాజకుల వంశములో అన్య స్త్రీలను పెండ్లి చేసుకుని ఉన్నట్లు కనబడిన వారు ఎవరనగా యోజాదాకు కుమారుడైన యేషూవ వంశములోను అతని సహోదరులలోను మయశేయాయు, ఎలీయెజెరును, యారీబును, గెదల్యాయును. వీరు తమ భార్యలను పరిత్యజించెదమని మాట ఇచ్చిరి. మరియు వారు అపరాధులై ఉన్నందున అపరాధ విషయములో మందలో ఒక పొట్టేలును చెల్లించిరి. ఇమ్మేరు వంశంలో హనానీ, జెబద్యా. హారీము వంశంలో మయశేయా, ఏలీయా, షెమయా, యెహీయేలు, ఉజ్జీయా. పషూరు వంశంలో ఎల్యోయేనై, మయశేయా, ఇష్మాయేలు, నెతనేలు, యోజాబాదు, ఎల్యాషా. లేవీయులలో యోజాబాదు, షిమీ, కెలీతా అను కెలాయా, పెతాహయా, యూదా, ఎలీయెజెరు. గాయకులలో ఎల్యాషీబు, ద్వారపాలకులలో షల్లూము, తెలెము, ఊరీ అనువారు. ఇశ్రాయేలీయులలో ఎవరెవరనగా పరోషు వంశంలో రమ్యా, ఇజ్జీయా, మల్కీయా, మియామిను, ఎలీయెజెరు, మల్కీయా, బెనాయా. ఏలాము వంశములో మత్తన్యా, జెకర్యా, యెహీయేలు, అబ్దీ, యెరేమోతు, ఏలీయా.
జత్తు వంశంలో ఎల్యోయేనై, ఎల్యాషీబు, మత్తన్యా, యెరేమోతు, జాబాదు, అజీజా. బేబై వంశంలో యెహోహానాను, హనన్యా, జబ్బయి, అత్లయి. బానీ వంశంలో మెషుల్లాము, మల్లూకు, అదాయా, యాషూబు, షెయాలు. రామోతు పహత్మోయాబు వంశంలో అద్నా, కెలాలు, బెనాయా, మయశేయా, మత్తన్యా, బెసలేలు, బిన్నూయి, మనష్షే. హారీము వంశంలో ఎలీయెజెరు, ఇష్షీయా, మల్కీయా, షెమయా, షిమ్యోను, బెన్యామీను, మల్లూకు, షెమర్యా. హాషుము వంశంలో మత్తెనై, మత్తత్తా, జాబాదు, ఎలీపెలెటు, యెరేమై, మనష్షే, షిమీ. బానీ వంశంలో మయదై, అమ్రాము, ఊయేలు, బెనాయా, బెద్యా, కెలీహు, వన్యా, మెరేమోతు, ఎల్యాషీబు, మత్తన్యా, మత్తెనై, యెహాషావు, బానీ, బిన్నూయి, షిమీ, షెలెమ్యా, నాతాను, అదాయా, మక్నద్బయి, షామై, శారయి, అజారేలు, షెలెమ్యా, షెమర్యా, షల్లూము, అమర్యా, యోసేపు. నెబో వంశంలో యెహీయేలు, మత్తిత్యా, జాబాదు, జెబీనా, ఇద్దయి, యోవేలు, బెనాయా అనువారు. వీరందరూ అన్య స్త్రీలను పెండ్లి చేసుకుని ఉండిరి. ఈ స్త్రీలలో కొందరు పిల్లలు గలవారు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతివి, న్యాయాధిపతివి, మృత్యుంజయుడవు, నీ కృప కొరకు వందనాలయ్యా, నీ దయ కొరకు వందనాలయ్యా, నీ కనికరం కొరకు వందనాలయ్యా, నీ ప్రేమ కొరకు వందనాలు తండ్రి. దినదినము నూతనమైన వాత్సల్యంతో మమ్మల్ని ప్రేమించుచున్న దేవుడవు ప్రభా, నీ కృప గొప్పది, నీ కనికరం గొప్పది ప్రభా. నీ ప్రేమ లేకపోతే ఒక్క క్షణము కూడా మేము బ్రతకలేం ప్రభా. నువ్వు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, మీరు చేసిన సమస్త కార్యములను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. గొప్ప దేవుడవు అయ్యా తండ్రి నాయన, మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మా అపరాధములను, పాపములను క్షమించండి. తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా, నోటి మాటల ద్వారా, చేతుల ద్వారా నాయన, వినికిడి ద్వారా ప్రభా, తెలిసి తెలియక చేసిన ప్రతి అపరాధమును దయతో క్షమించండి. మా హృదయాలను కడగండి, మమ్మల్ని కడగండి, పవిత్రపరచండి ప్రభా. అయ్యా పరిశుద్ధమైన నీ రక్తంతో కడిగి పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, మా కొరకు రక్తము చిందించి మూడవ దినమును తిరిగి లేచిన దేవుడో, పాతాళ వేదనలు అనుభవించిన దేవుడో ప్రభా. అయ్యా మా పాపం నీ మీద వేసుకుని నీ నీతిని మాకు ఇచ్చిన దేవుడవు ప్రభా. అయ్యా నువ్వు గొప్ప దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా ఈ దినమంతా మమ్మల్ని నీ చిత్తానుసారంగా నడిపింపచేయండి ప్రభా, నీకు ఇష్టలుగా జీవింపచేయండి. అయ్యా మాకు మీరు తోడై ఉండి తెలివిని, జ్ఞానమును, వివేచనను మాకు అనుగ్రహించండి. రాకపోకలని కాపుదల, భద్రత దయచేయండి. మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకుని మా కుటుంబస్తుల పాపములు కూడా దయతో క్షమించండి. అయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మాలో ఇంకను మారు మనసు లేని వారికి మారు మనసు, రక్షణ లేని వారికి రక్షణ, దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి పరిశుద్ధాత్మను దయచేయండి ప్రభా. తండ్రి నాయన నీకే వందనాలు స్తోత్రాలు. మాలో సొంత జ్ఞానమును సొంత నీతిని తీసివేయండి ప్రభా. మీ జ్ఞానమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. జీవాధిపతి నీకే వందనాలు, పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇగో తండ్రి ప్రత్యేకించి ఇదిగో మా ఆంధ్ర రాష్ట్రాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. మా భారతదేశాన్ని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభు. ఇగో కొత్త ప్రభుత్వం ఏర్పాటు అవుతుండగా ప్రభా, అయ్యా నిశ్చయంగా నీ కృప కలుగునుగాక ప్రభా. తండ్రి నాయన నీ చిత్తానుసారంగా పరిపాలన జరిగే కృపను మీరు దయచేయండి అయ్యా. తండ్రి నాయన నాయకులను మీ రూపులోకి మార్చండి. మీరే వారిలో ఉండి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీతి న్యాయములతో నాయన పరిపాలన చేసే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి కింద పనిచేస్తున్న అధికారులను సైతం మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే భారతదేశాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశాన్ని పరిపాలిస్తున్న నాయన అయ్యా తండ్రి నాయన ఇగో నాయన మంత్రులందరినీ మీరు దయచేసి జ్ఞాపకం చేసుకొని వారందరినీ కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి కింద పనిచేసిన అధికారులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచ దేశాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేసిన అధికారులు అందరికీ నీ కృప కలుగునుగాక. అందరూ అంతటా రక్షణ పొందినట్లు నీ కృప విస్తరించునుగాక. అయ్యా నీకే వందనాలు. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా గొప్ప రక్షణ భాగ్యం ప్రతి ఒక్కరికి దొరుకున్నట్లు, సువార్త అందరికీ అంతటా వ్యాపించినట్లు ప్రభా నాయన అయ్యా తండ్రి మార్గాలు మీరే సరళపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ అయ్యా తండ్రి నాయన కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి. ఇంకను సువార్త అందరి గ్రామాలు ప్రాంతాలు పట్టణాలు పట్టబడినట్లు నీ కృపను విస్తరింపచేసి అనేకమైన సువార్థికులను యవన బిడ్డలను మీరు బలపరిచి లేపమని ప్రార్థిస్తున్నాం. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే నాయన అపోస్తలులను ప్రవక్తలను మీరు లేపమని ప్రార్థిస్తున్నాం. దైవజనులందరికీ నీ కృప కలుగునుగాక. అయ్యా వారి రాకపోకలోని కాపుదల భద్రత ఉండునుగాక. నిలవబడిన ప్రతి చోట నీ బలమైన అభిషేకముతో మీరు వాడుకోండి నాయన. నీకు వందనాలు. వినిన వాక్యం ప్రజల హృదయాలు ఫలింపచేయబడినట్లు వినే వారి హృదయాలను మంచి నేలగా మీరు మార్చండి ప్రభా. అయ్యా అనుకూలమైన సమయంలో వాక్యమును బోధించుటకు అభిషేకమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలకు నీ కాపుదల భద్రత మీరే దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ నాయన అయ్యా తండ్రి గొప్ప దేవుడు ఈ దినమంతా మీరే మాకు తోడుగా ఉండి నడిపించండి. మీ కృపను మాపై ఉంచమని ప్రార్థిస్తూ దుష్టుడి బారి నుండి ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.